శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నిన్నటి రోజు గరుత్మంతుడు పాములకు అమృతాన్ని అందించి తల్లిని దాస్యం నుంచి విముక్తి చేసుకుని వినతా గృహానికి వెళ్ళిపోయారు. తదుపరి ఆదిశేషుడు తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి నీకేం కావాలా అని అడిగారు. అప్పుడు ఆదిశేషుడు అన్నారు, మా తమ్ముళ్ళు 999 మంది తమ్ముళ్ళు, మా అమ్మ కద్రువ, ఆ గరుత్మంతుడికి వాళ్ళమ్మ వినతకు ఎన్నో కష్టాలు పాలు చేశారు. ఆ పాపములో కద్రువకు పెద్ద కొడుకుగా, పాములకు పెద్దన్నగా నాకు భాగం ఉంది. కాబట్టి ఇక నేను ఈ శరీరంతో జీవించదలుచుకోలేదు. నాకై నేను చనిపోతే ఆత్మహత్య మహాపాపం. కావున తపస్సు చేసి మీ వరం చేత నేను చనిపోతే నాకు పాపం అంటదు. అందువల్ల నన్ను చనిపోయేదానికి నాకు వరం ఇవ్వమని చెప్పని ఆదిశేషుడు అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నారు, నీలాంటి ధర్మ నిరతుడు ఈ భూభారాన్ని మోస్తూ ఉండమని ఆయన ఆదేశించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆదిశేషుడు ఈ భూభారాన్ని మోస్తూ ఉన్నారు. తదుపరి ఆదిశేషుడు తమ్ముడు ఆయన వాసుకి, ఆయనకి బంధుప్రీతి ఎక్కువ. పెద్ద ఆయన ఆయన దారి ఆయన చూసుకున్నారు, నాకెందుకులే అనుకోలేదు. నా తమ్ముళ్ళు 998 మంది నా తమ్ముళ్లను ఎలా కాపాడుకునేది? మా అమ్మ శాపం కారణంగా జనమేజయుడు ఏదో ఒకరోజు సర్పయాగం చేస్తారు. ఆ సర్పయాగం నుంచి నా తమ్ముళ్ళని ఎలా కాపాడుకోవాలా అని ఆయన బెంగతో ఉంటే వాళ్ళ తమ్ముళ్ళలో ఒకడైన ఎలాపుత్రుడు లేచి, అన్నయ్య ఎందుకన్నయ్య బెంగపడుతున్నావు? ఏ రోజైతే కద్రువ మనకు శాపం పెట్టిందో ఆ రోజు నేను తల్లి అమ్మ పక్కలో పడుకోనున్నా, నాకు నిద్ర పట్ల. దేవతలంతా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి పరమేస్తే కద్రువ శాపం పెట్టింది కదా, ఇక పాములన్నీ జనమేజయ సర్పయాగంలో చనిపోవాల్సిందేనా అని అంటే, అప్పుడు బ్రహ్మదేవుడు అన్నారు, కలియుగం వచ్చేసరికి ఎక్కడ పట్టినా పాములే ఉంటాయి, మనుషులు తిరగడానికి కూడా స్థలం ఉండదు. అందువల్ల వాటి సంఖ్య క్రమబద్ధీకరించడానికి వాళ్ళ అమ్మ నోటి వాక్ చేత నేను శాపం పెట్టించా. ఎవరైతే ధర్మంగా ఉంటారో, దేవతలను సేవిస్తూ ఉంటారో వారిని మినహాయించి మిగతా అన్ని పాములు చనిపోతాయి అని చెప్పని బ్రహ్మదేవుడు చెప్పారు అన్నయ్య అని చెప్పని చెప్పారు. బ్రహ్మదేవుడు ఇంకొక మాట అన్నారు. పాములు సోదరి జరత్కారువు అని ఉంది. ఆమె